అంగట్లో అన్నీ ఉన్నా అల్లున్నట్ల శని ఉన్నట్టు మన పక్కనే గోదావరి పోతున్నా మరి తలాపురం నీళ్లున్నా శాప తనలన్నట్టు ఈ రైతాంగం, ఈ నియోజకవర్గం రైతాంగం కానీ, బయ్యారం గార్ల మండలాల రైతాంగం కానీ నీళ్లకు నోచుకోకుండా పంటలు పండించుకోకుండా చాలా అవసరాలు పడటం అవుతుంది. అందుకని ఈ యొక్క ఆందోళన చేస్తున్న దానికి బయ్యారం చెరువుకు మరమ్మతులు వెంటనే చేయాలని, కాలువలు మరమ్మతులు చేయాలని, గుర్రాలు మరమ్మతు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మన అనేక సార్లు మన ఆందోళన చేసినా కూడా ఇంతకుముందు చెప్పినట్టు మంత్రులు ఈ నియోజకవర్గానికి, జిల్లాకు ముగ్గురు మంత్రులున్నా కూడా మనకు ఒక్క పైసా ప్రయోజనం లేకుండా పోయింది. కోరం కనకయ్య గారు కానివ్వండి, హరిప్రియ గారు కానివ్వండి, ఎవరైనా కూడా మేము అధికార పార్టీలో ఉంటే మేము అన్నీ చేస్తామనేది గెలిచిన పార్టీలు కాకుండా వేరే పార్టీలకు పోయి చేస్తాను. వేరే పార్టీ అయినా గెలిచిన పార్టీ అయినా అందరు కూడా దాంట్లోనే ఉండి దాన్నే దోసుకుంటారు, ప్రజలు దోసుకుంటారు. ఈ ప్రజల దోసుకునే విధానం, ఆ నాయకుల విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకనే బయ్యారం చెరువు మరమ్మతు చేయాలి, కాలువల మరమ్మతు చేయాలి. అట్నే బిఎన్ గుత్తా సాగర్ ప్రాజెక్టుకు అది కట్టిన తర్వాత కాలువల మరమ్మతు అని లేదు, కాలువలు పూడిపోతే తీసే పరిస్థితి లేదు. దాన్ని మరమ్మతు చేయాలి, ఇంకా రెండు మీటర్లు ఎత్తు పెంచాలి, దానికి సాగునీరు పెంచాలి, అట్లా చేయాలనేది కోరుకుంటున్నాం. ఇవాళ ఇవాళ సాగు చేసుకుంటున్న రైతులందరికీ కూడా అప్పులు ఇవ్వాలి. ఇవాళ రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. ఇదంతా కూడా బూటకము, ఒక్క రైతు కూడా న్యాయం జరిగే పరిస్థితి లేదు. మొత్తం అరవై తొమ్మిది డెబ్బైలో ఎవరుంటారు, ఎవరు పానినాకలు ఉంటారు. అందుకని ఇప్పుడు ప్రస్తుతం కాస్తులో ఉండబడే వాళ్లకు అప్పులు ఇవ్వాలి, కాస్తులో ఉండబడే వాళ్లకు బెనిఫిట్స్ ఉండాలి. అట్లా చేయాలనేది నేను కో కోరుకుంటూ ఈ అఖిలపక్ష సమావేశ.
వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.